హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఒక చిన్న స్టోరీ, అది వింటేనే కానీ అర్థం చేసుకుంటేనే కానీ పూర్తిగా అది ఒక మాట అన్న మాట అన్నట్టుగా చెప్తే గొడవ ఉండదు. దానికి రెండు మూడు పదాలు మా అంటించి పదానికి అర్థం లేకోకుండా మాట్లాడితే అది ఎంత దూరం వెళ్తుందో, ఇతరులని ఎంత బాధిస్తుందో ఈ స్టోరీలో ఉన్న అంశం అండి. మీకు ఇప్పుడు చెప్తాను. ఒక పిల్లవాడు ఒక గట్టు మీద కూర్చుని మిఠాయి పొట్లం విప్పుకుని తింటాడు. ఒక కాకి ఆశగా చూస్తుంది. పిల్లవాడి దగ్గర నుంచి ఆ పొట్లం తనకి వస్తుందా, మిఠాయి దొరుకుతుందా లేదా అని ఆశగా చూస్తుంది అనమాట. అలా చూస్తుండగా ఆ పిల్లవాడు తినేసి ఆ పొట్లాన్ని ఉండ చుట్టేసి బయట పాడేస్తాడు. ఆ కాకి వెళ్ళి ఆ పొట్లం చూస్తుంది. ఆ ఇప్పుకుని చూసుకున్నాడికి దాంట్లో రెండు మిఠాయి పలుకులు ఉంటాయి అన్నమాట. ఆశగా తింటుంది. తిన్న తర్వాత అదే కాగితం మీద ఒక బొమ్మ కాకి బూరి తింటున్నట్టు చిత్రం ఉంటుంది అన్నమాట. ఈ కాకి నిజం అనుకుని ఆ బూరిని లాక్కోవడం కోసం ప్రయత్నం చేస్తుంది అన్నమాట. అలా ప్రయత్నంలో బొమ్మ కాకి కన్ను చిరిగిపోతుంది అనమాట. చిరిగిపోతే అప్పుడు దానికి అర్థమవుతుందట, ఇది నిజం కాదు బొమ్మ అనుకుని అది నిరాశతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా వేరే చెట్టు మీద నుండి చూస్తుంది ఒక కాకి. చూసి నవ్వుకుంటుంది అనమాట. ఇంతలో ఇంకొక కాకి ఈ కాకి దగ్గరికి వచ్చింది. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగింది. ముందు చేసిన కాకి విషయం తలుచుకుని ఇలా జరిగిందని చెప్తుంది. ఆ కాకి బొమ్మ కాకిని పొడిచింది అంటాం మానేసి కాకు బూరు కోసం కన్ను పొడిచింది అని చెప్పుద్ది. అప్పుడు అయ్యో బూరు ముక్క కోసం కన్ను పొడిచిందా అనేసి ఈ మూడో కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి తోటి కాకుల దగ్గరికి వెళ్తుంది అనమాట. ఇదే విషయం అక్కడున్న కాకులకి చెప్పుద్ది. చెప్పిన తర్వాత అయ్యో అంత పని చేసిందా, ఒక బూరి ముక్క కోసం ఒక కాకిని కన్ను పొడి చేసిందా అయ్యో అనుకుని ఇంకో కాకి ఇంకో ఇంకో కాకుల దగ్గరికి వెళ్తుంది అనమాట. అక్కడ ఏం చెప్పుద్ది, ఇలాగా ఒక కాకి బూరి లాక్కోవడం కోసం ఒక కాకిని కన్ను పొడి చేసింది, నేను తనని కొట్టబోతే నా మీద కూడా వచ్చింది అని ఇంకో మాట తగిలించి చెప్తుంది అనమాట. ఇలాగే ఇంకో ఈ రెండు కాకులు ఇంకా కొన్ని కాకుల దగ్గరికి వెళ్ళి ఇదే విషయం మార్చి మళ్ళీ చెప్తారనమాట. ఆ కాకి రౌడీతనం చూసారా, ఒక కాకిని బూరు లాక్కోవడం కోసం కాకిని కన్ను పొడిచేసింది, అది రక్తంతో కారిపోతుంది, ఎంత దారుణం అని ఇంకో మాట కలిపింది అనమాట. ఇలాగే కాకులన్నీ కూడా రకరకాలుగా మాటలు మార్చుకుంటూ రకరకాలుగా అవన్నీ నిర్ణయాలు తీసేసుకుని ఈ కాకిని వెలివేస్తాయన్నమాట. దీన్ని ఒక చెడ్డదానిగా చిత్రీకరించేశారు మొదటి కాకిని. ఇది ఏమీ తెలియని ఆ కాకి అది సాయంత్రం గూటికి చేరుకునేటప్పటికి ఈ కాకులన్నీ ఒకటైపోయి దాన్ని ఒక శత్రువులాగా చూస్తున్నారనమాట. ఎందుకు అలా ఉన్నారో అర్థం కాక ఇది అమాయకంగా వాటి దగ్గరికి వెళ్ళిందనమాట. అప్పుడు దాకా అక్కడ ఉన్న కాకులు ఈ దీన్ని చూసి వెళ్ళిపోతాయి. ఏమీ అర్థం కాని మొదటి కాకి ఎందుకు ఇలా చేస్తున్నారో తెలియక చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఈ కాకులన్నీ కలిసి దాన్ని ఒక చెడ్డదానిగా చిత్రీకరించి రౌడీ దానిలాగా ముద్ర వేసి దాంతో మాట్లాడుతూ మానేస్తాయి అన్నమాట. ఈ మొదటి కాకి బాధపడుతూ ఒక చెట్టు మీద కూర్చుని బాధపడుతూ ఉంటుంది అన్నమాట. అక్కడికి ఒక కోయిలమ్మ వస్తుంది. ఇది జరిగింది విని, నువ్వు నీ తప్పేమీ లేనప్పుడు నువ్వు బాధపడవసరం లేదు, అవి అన్నీ రకరకాలుగా మాట్లాడుకుని రకరకాలుగా ఉండి నిన్ను చెడ్డదానిగా చూసి నిన్ను ఒక రౌడీదానిలాగా నీ మీద ముద్ర వేసి నిన్ను పక్కన పెట్టారు, వదిలేయి, అలాంటి వాళ్ళతోటి నీకు అవసరం లేదు. మంచిగా ఉండి స్నేహంగా ఉండి ప్రేమగా చూసుకునే ఒక్క మనిషి అయినా నీకుంటే చాలు, నీకు నేనున్నాను కదా అని కోకిలమ్మ సర్ది చెప్పి దాని బాధకి ఓదార్చిందనమాట. అలా ఉండగా ఈ కాకులన్నీ రకరకాలుగా మాట్లాడుకుని వెళ్ళిపోయినాయి. ఒక మంచి మనిషి స్నేహం ఉంటే మిగిలిన వాళ్ళు ఎన్ని రకాలుగా నిందలు వేసినా సరే అవి మనకు అవసరం లేదు. అలాగే ఒక మాటని జరిగిన మాట జరిగినట్టు మాట్లాడితే ఎలాంటి గొడవ ఉండదు. అది వాళ్ళ తప్పు మన తప్పు అనేది కాదండి కారణం. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి మాట వెళ్ళేటప్పటికి ఆటోమేటిక్గా మాటలు మారిపోతూ ఉంటున్నాయి. అదే ప్రతి విషయానికి కారణమవుతాయి, అపార్థాలకు చోటు చేసుకుంటాయి. నిజం ఎప్పటికీ కూడా నిలకడ మీద తెలుస్తుంది అంటారు. అలాగా జరిగిన విషయం ఒకటైతే అది చివరాఖరికి విపరీతమైన ధోరణిలోకి జారుకుంటుంది. అలాంటి విషయాలు ఎవరైనా సరే ఏ విషయమైనా సరే ఒక విషయం చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించుకుని మాట్లాడుకుంటే బాగుంటుంది. అది నిజం అనేది నిజంలాగే మాట్లాడాలి. నాలుగైదు మాటలు తొడిగించి వెనక ముందు వాటికి అర్థాలు మారిపోయేలాగా మాట్లాడితే అసలు మనిషి ఎంత బాధపడుతుందో ఈ కథలో విన్నారు కదండి. ఒక్కొక్కసారి వాళ్ళ ప్రమేయం లేకుండానే వాళ్ళ నిందలు మోయవలసి వస్తుంది, నిందలు పడవలసి వస్తుంది. అది ఏంటో అర్థం కాదు. విన్నారు కదా ఈ స్టోరీ. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తవారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టోరీని మీకు అందరికీ కూడా నచ్చుద్దని ఆశిస్తున్నాను. పూర్తిగా వినడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నానండి. ఏదైనా పూర్తిగా వింటే మీకు అర్థమవుద్ది, మధ్య మధ్యలో వింటే అర్థం కాదు. అందుకని పూర్తిగా వింటారని ఆశిస్తున్నాను. ఉంటానండి.